Srikalahasti పట్టణం వంగవీటి మోహనరంగ సర్కిల్ వద్ద శ్రీకృష్ణదేవరాయల బలిజ సంక్షేమ సంఘం శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థాన మాజీ ధర్మకర్త మండలి అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వంగవీటి మోహన్ రంగా జయంతి సందర్భంగా వంగవీటి మోహన్ రంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి పేదలకు అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా అంజూరు తారక శ్రీనివాసులు మాట్లాడుతూ, ఈ రోజు వంగవీటి మోహన్ రంగా జయంతి సందర్భంగా మోహన్ రంగా సర్కిల్ వద్ద వంగవీటి మోహన్ రంగా విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించాం. అదేవిధంగా మనకి భౌతికంగా దూరం అయినప్పటికీ వారి ఆశయాలు అన్నిటికీ మనం కట్టుబడి ఉన్నాం. రాయలసీమలో ఎక్కడా లేని విధంగా శ్రీకాళహస్తిలోనే వంగవీటి మోహన్ రంగా విగ్రహము ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు.
మనకు భౌతికంగా దూరమైనప్పటికి కూడా వారి ఆశయాలన్నా కూడా అన్నీ అన్నిటికీ మనం బద్దులై ఉన్నాం. రాయలసీమలో ఎక్కడా లేని విధంగా ఈ శ్రీకాళహస్తిలోనే వంగవీటి మోహన్ రంగా గారి యొక్క విగ్రహం కూడా ప్రతిష్ఠ చేయడం జరిగింది. వారి ఆశయాలకు అనుగుణంగా పార్టీలకు సంబంధం లేకుండా ఇక్కడ అందరూ కూడా హాజరైనారు. ఈ పార్టీలకు సంబంధం కాదు, కులాలకు సంబంధించింది కూడా కాదు. వంగవీటి మోహన్ రంగా గారి యొక్క ఆశయాలకు మేమందరం కూడా కట్టుబడి ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి జోహార్ వంగవీటి మోహన్ రంగా.
శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి డెబ్బై ఏడవ జయంతిని గుర్తు పురస్కరించుకొని ఇక్కడ శ్రీకాళహస్తిలో మన బలిజ సంఘం ఆధ్వర్యంలో ఘ- ఘనంగా కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఆయన ఒక మతానికి, ఒక కులానికి సంబంధించిన వ్యక్తి కాదు. అన్ని మతాలకు, అన్ని కులాలను సేకరించినటువంటి కార్మిక కర్షక వ్యక్తులందరికీ కూడా ఆదర్శంగా నిలబడిన వ్యక్తి. ఆయన ఒక స్ఫూర్తిని మేము ఆదర్శంగా తీసుకుని ఆయన అడుగుజాడల్లో నడుస్తామని, ఆయనకు మేము ఎప్పుడు ఎల్లవేళ ఆయన ఆయన ఆలోచనలే మా ఒక ఆలోచనలుగా పురోగిస్తామని చెప్పి తెలియజే.
ఏడవ జయంతి సందర్భంగా ఈరోజు ఘనంగా ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. బలిజ సంఘం తరఫున అన్నదాన ప్రోగ్రాం జరిగింది. ఆయన కేవలం బలిజ కుల నాయకుడే కాకుండా పేద బడుగు వర్గాలకు నాయకుడిగా, ఆంధ్ర రాష్ట్రంలో గొప్ప వ్యక్తిగా ఆయన కొనియాడబడ్డాడు. ఆయన పోరాటాల స్ఫూర్తితో మేము బలిజ సంఘంకంతా మా ఆరాధ్యుడైన వంగవీటి రంగా గారి ఆదర్శాలని మేము కొనసాగిస్తాం.